నేను చేస్తా బాగా, నేను చేస్తాను సార్. అన్న అన్న
రంగనాథ స్వామి ఉత్సవాలంటేనే దక్షిణాది రాష్ట్రాల్లో ఒక మంచి పేరుంది. మా చిన్నపిల్లలప్పుడు ఇక్కడి నుంచి మా అమ్మమ్మ వాళ్ళూరు ఒక మూడు కిలోమీటర్లు, అంటే పెద్దచెరుకూరు అంటే నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. రెండో క్లాసు మూడో క్లాసులో మేము పిల్లలందరం కూడా నడిచి వచ్చేవాళ్ళం ఆ నుంచి ఇక్కడికి రథోత్సవం చూడాలని. అంతటి ప్రసిద్ధి చెందినటువంటి ఈ దేవాలయం ఇక్కడ తెప్పోత్సవం జరగటం రేపు చాలా ఆనందమైన విషయం. ఇది తల్పగిరి రంగనాథ స్వామి వారి భక్త బృందం చేత వాళ్ళందరూ కూడా తలా కొంచెం వేసుకొని దాదాపు ఆరు లక్షలు అవుద్ది ఇంత ఖర్చు పెట్టి చేయాలనుకుంటున్నారు. వారందరినీ కూడా నేను హృదయ హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. దీనికి ముఖ్యంగా ఈఓ గారు కానివ్వండి, చైర్మన్ గారు కానివ్వండి, అదే రకంగా ఇప్పుడే మా మేడం డిఎస్పీ గారు వచ్చారు. వచ్చి ఎంతమంది ఎక్కుతారు, దీని కెపాసిటీ ఏంటి, ఇది మనం ముందు ఒకసారి ట్రయల్ చూడాలి, ముందు ట్రయల్ చూసిన తర్వాత దానికి మనం ఇంతమందిని అనుమతిస్తాం అని మేడం గారు చెప్పడం ఒక మంచిదే. ఎందుకంటే వారికి గతంలో జరిగిన అనుభవాల దృష్ట్యా పోలీసు వారు చెప్పేది కూడా మనం కరెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు రావటం లేట్ అవుతుంది, బోట్లు వచ్చిన తర్వాత మేడం గారు చూస్తున్నారు, చేయడం నిజంగా వారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళు రావటం. అదే రకంగా ఇప్పుడే చెప్పారు నాకు వెంకటేష్ గారు, మా బాబులు, ఈవో గారు, నెక్స్ట్ తెప్పోత్సవానికి మనం తెప్పను తయారు చేసుకోబోతున్నాం, ఒక పదిహేను లక్షలు అవుతుంది అన్నాడు. నేను ఒకటే చెప్పా, పదిహేను లక్షలు కాదు ఇరవై లక్షలు అనుకొని పెద్దదిగా చేయించండి, గట్టిగా చేయించండి, మంచిగా చేయించండి. ఎందుకంటే పెద్ద సమస్య ఏం కాదు. ఇరవై మంది ఇరవై లక్షలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, పదిహేను మంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, ఎంతమందిని ఇస్తారు. అది మీరు పర్మనెంట్గా చేయించుకోవడం మంచిది. మేడం గారికి కూడా నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇవన్నీ కాకుండా కట్టడం కాకుండా మేడం గారు దానికి ఒక పర్మనెంట్గా తెప్పోత్సవానికంటే తయారు చేస్తే ఒక బ్రహ్మాండంగా ఉంటుంది. అది తయారు చేయమని మీ అందరినీ కూడా కోరుతున్నాను. దాంట్లో నా హ్యాండ్ కూడా ఉంటుంది. ఎందుకంటే నుడా హ్యాండ్ కూడా ఎలా ఉండాలో నేను మా కమిటీతో మాట్లాడి, మంత్రి నారాయణ గారితో మాట్లాడి దాన్ని కూడా నేను ఎలా చేయాలో చూస్తాను. ఎందుకంటే అన్నీ అంటే అంటే ఒక ఒక గుడి వచ్చినప్పుడు ఇట్లా క్రిస్టియానిటీ వస్తారు, అదే రకంగా ముస్లిమ్స్ది వస్తుంది, హిందువులు అందరూ ఐక్యంగా ఉండాలంటే కూడా అన్ని పండగలకు కూడా నుడా ఎలా ఉపయోగపడాలో కూడా ఆలోచిస్తాం. ఒకప్పుడు నుడా ఫస్ట్ నుడా స్థాపించినప్పుడు చైర్మన్ నేనే స్టార్టింగ్, మళ్ళీ మధ్యలో వేరే వాళ్ళు వచ్చారు, మళ్ళీ నేను ఇప్పుడు వచ్చాను రెండోసారి. వచ్చినప్పుడు ఫస్ట్లో అయితే దానికి ఒక గ్రీనరీ మాత్రం ఉండేది, అంటే పార్కులు బట్ పెద్ద రింగ్ రోడ్లు. గత ప్రభుత్వంలో దాంట్లో రోడ్లు కానివ్వండి, రకరకాలుగా కాలువలు అన్నీ వచ్చేసినాయి. ఇంకా ఈ తిరునాళ్ళకి హిందూ ముస్లిం కానీ క్రిస్టియానిటీ అందరికి కూడా ఉపయోగపడేది కూడా మా నుడా దాంట్లో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాం. అటువంటిప్పుడు ఇరవై లక్షలు మాకు పెద్ద పనేం కాదు. నిజంగా అటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు మంత్రి గారితో కూడా నారాయణ గారితో డిస్కస్ చేస్తాం, దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ గారు దాన్ని డిస్కస్ చేసి మిగతా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడి దీన్ని ఎలా చేయాలో ఆలోచిస్తాం. రేపు ఏడు గంటలకి ఇక్కడ తెప్పోత్సవం స్టార్ట్ అవుద్ది. మొత్తం ప్రజలందరూ కూడా టౌన్లో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా పాల్గొని ఆ స్వామిగారి ఆశీస్సులు తీసుకోవాలి. నేను ఒకటే కోరుకుంటున్నా రంగనాథ స్వామి గారిని, ముందు దేశం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, నెల్లూరు జిల్లా బాగుండాలి, తర్వాత నా ఊరు బాగుండాలి అని మనం కోరుకోవాలి. తప్పకుండా ఈ రాష్ట్రానికి ఎంతో ఇబ్బందులు ఉన్నా ఎంతో సహకరిస్తున్నా కానీ తన మేధాశక్తితో చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆ ఆ రంగనాథ స్వామి మంచి శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ రేపటికి భక్తులందరూ వచ్చి అందరూ కూడా బ్రహ్మాండంగా ఉండాలని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోమని కూడా కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడే చైర్మన్ గారు ఈఓ గారు చెప్పారు నెక్స్ట్కి తెప్ప ఏర్పడుద్దని. నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నానండి. హామీ కాదండి, మాట. నేను ఎప్పుడు మాట తప్పనని పేరుంది. ఖచ్చితంగా వచ్చే తెప్పోత్సవానికి మన సొంత ఈ దేవస్థానానికి ఒక సొంత తెప్ప ఉంటుంది, ఉండి తీరుతుంది, దాంట్లో నో డౌట్. ఎందుకంటే నెల్లూరుకి ఇలవేల్పు మనకి వచ్చి గ్రామదేవత ఇరగలమ్మ గారు. ఆ తల్లికి ఎంతోమంది మంత్రులు ఉన్నారు జిల్లాలో, పెద్ద పెద్ద నాయకులు, ఎవరు ఘాటు కట్టించలేకపోయారు. ఆ రోజు నుడా చైర్మన్గా నన్ను బాలకృష్ణ గారు వేసినప్పుడు మంచి అవకాశం నాకు వచ్చింది. అక్కడ ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు అని చెప్పి అక్కడ కట్టడం, అమ్మవారికి తెప్పోత్సవం అక్కడ ఏర్పరచడం నిజంగా నాకు పూర్వజన్మ అదృష్టం. ఆ అవకాశం నాకే దక్కింది. కానీ ఈసారి ఆ తెప్పోత్సవానికి జరిగేదానికి సొంతంగా తెప్పని ఈవో గారికి, ఇప్పుడు చైర్మన్ గారికి, సోదర డిఎస్పీ గారికి, మేడం గారికి ఉన్న పోలీసు, ఎందుకంటే పోలీసు మనం పూర్తిగా సహకరించాలి. ఏమైనా జరిగితే పాపం వాళ్ళ మీద వేస్తారు, కష్టపడేది వాళ్ళే, నిందలు పడేది వాళ్ళే. ఎందుకంటే ఒక పోలీసు అంటే నాకు ఒక గౌరవం ఉంది మొదటి నుంచి కూడా. ఎందుకంటే పోలీసు వల్ల నేను రాజకీయాల పైకి వచ్చా, ఇది వాస్తవం. అది ఎవరు చెప్పరండి రాజకీయ నాయకులు, నేనైతే పబ్లిక్గా చెప్తా. ఎందుకంటే ఈరోజు పాపం ఎండలో ఉండేది వాళ్ళే, ట్రాఫిక్ చేసేది వాళ్ళే, దుమ్ములో ఉండేది వాళ్ళే. అంటప్పుడు వాళ్ళ మాట వినాలి, మనం గౌరవించాలి. ఎందుకంటే ఈరోజే స్టార్ట్ చేసాం, ఎప్పుడు ఏప్రిల్ స్టార్ట్ చేసేవాళ్ళం మేము. ఎందుకంటే ఆ రోడ్లో ఎండలో ఉంటుంటారు పోలీసు, వాళ్ళకి టెంకాయ నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నేను చేస్తాను. అందుకని ఈరోజు మా వాళ్ళు జ్ఞాపకం చేశారు, ఏప్రిల్ కాదండి ఇది మార్చిలోనే ఎండలు ఉన్నాయి, ఈ రోజు నుంచే స్టార్ట్ చేయమన్నాను. ఈరోజు ముప్పై ఐదు మంది దాకా ఇచ్చి వచ్చారంట, రేపటి నుంచి కూడా ఇవ్వమన్నాను. అదే రకంగా నెల్లూరు ప్రజానీకానికి అదే రకంగా కోరుకుంటున్నాను, స్వచ్ఛ సంస్థలను కోరుకుంటున్నాను. పోలీసు మనవారు మంచి ఎండలో ఉంటున్నారు, దుమ్ములో ఉంటున్నారు. వారికి మీరు చేసే సాయం బిస్కెట్లు కానివ్వండి, గ్లూకోజ్ వాటర్ కానివ్వండి, మధ్యాహ్నం పూట అందరిని అందివ్వమంటున్నాను. నా వరకు ఎండలు తగ్గే వరకు ప్రతిరోజు ఎంతమంది పోలీసు ఉంటే రోడ్లలో అందరికి కూడా టెంకాయ నీళ్ళు ఇచ్చారని ప్రయత్నిస్తాను. రేపు తెప్పోత్సవానికి వారు ఏ రకంగా చెప్తారో వారితో సహకరించమని కూడా అందరిని కోరుకుంటున్నాను. Thank you.